నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ఆకాశ దీపోత్సవం ఘనంగా జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి ఆశీర్వచనాలు పొందారు. కార్తీక మాసం పుణ్యకాలంలో జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి ఆలయం భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయింది. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఆకాశ దీపోత్సవ కార్యక్రమం ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొల్పింది. ముందుగా ఆలయ అర్చకులు శ్రీ స్వామివారి ధ్వజస్తంభం వద్ద ప్రత్యేక కంచు పాత్రలో దీపం వెలిగించి పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు ఆకాశ దీపోత్సవాన్ని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. జొన్నవాడలో జరిగిన ఆకాశ దీపోత్సవం భక్తులను ఆధ్యాత్మిక ఆనందంలో ముంచెత్తింది. కార్తీక మాసం కొనసాగుతున్నంతకాలం ప్రత్యేక పూజా కార్యక్రమాలు దేవస్థానంలో కొనసాగనున్నాయి. కార్యక్రమానికి దేవస్థాన చైర్మన్ శ్రీ తిరుమూరు అశోక్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ ఆర్వభూమి వెంకట శ్రీనివాసులరెడ్డి, పాలక మండలి సభ్యులు హాజరై ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఆచమనీయం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నాగవాసనాం తాంబూలం నాగవల్లి దళ ముద్రా చూర్ణ సమాఖ్యం తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి.
విశ్వశ్చ ముఖ్యమావహ జీవనం చ దిశో దిశః. కార్తీకదీపో ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
గ్రహాణం కార్తీకమాస దిగ్విజయాభివృద్ధిరస్తు. సకల కార్యానుకూలతాఫలసిద్ధిరస్తు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువాం కార్తీకదామోదర అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. ముహూర్త హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం పశుపతే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం భీమాయ ఓం భీమాయ దేవాయ నమః, ఓం పశుపతే దేవాయ నమః, ఓం సర్వస్వపతే నమః, ఓం సర్వస్వ ఈశానస్య దేవస్య పత్నే నమః, ఓం పశుపతే నమః,
రుద్రాయ దేవాయ రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః, భవస్య దేవస్య ఈశానస్య దేవస్య నమః, పశుపతే దేవస్య నమః, రుద్రస్య దేవస్య నమః, ఉగ్రస్య దేవాయ భీమస్య మహతో
మహతో దేవస్య పత్నే నమో నమః.
నానావిధమంత్ర పరిమళ
ఆకాశదేవదేవతాభ్యో నమః. నానావిధ మంత్ర పరిమళ పత్ర పుష్ప అక్షత పూజా
పుష్పాక్షతపూజాన్ సమర్పయామి. వనస్పతిర్హే దివ్యే నానాగంధే సంవృత ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపం పరికల్పయామి.
ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష
ప్రత్యక్షదీపం దర్శయామి.
దర్శయామి.
ధూపదీపారాధనం ఆచమనీయం సమర్పయామి.
సమర్పయామి.